అందరికీ నమస్కారం. నేను మీ Viswam Master. Healthy mind set, healthy lifestyle. ఈ కార్యక్రమంలో మనం ఫుడ్డు, మెడిసిన్, యోగా, ఎక్సర్సైజెస్తో పాటు మన థాట్ ప్రాసెస్ని, మన మైండ్ సెట్ని పాజిటివ్గా, ఎనర్జెటిక్గా, హెల్దీగా ఉంచుకుంటే మనం ఆరోగ్యాన్ని పొందవచ్చు అని శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారు మనకు మనకి ఇచ్చినటువంటి సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ని వింటూ, మెడిటేషన్లోనూ మిగతా సమయాల్లో కూడా వింటూ తద్వారా ఆరోగ్యాన్ని పొంద పొందవచ్చని మనం తెలుసుకుంటున్నాం. ఈ ఎపిసోడ్లో ఒక నియమాన్ని తెలుసుకుందాం. మీరు ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే గోరువెచ్చని నీళ్లు తాగాలని చెప్పుకున్నాం. అలాగే ప్రతి ప్రతిసారి వాటర్ తీసుకునేటప్పుడు అఫర్మేషన్స్ చెప్పుకోవాలని చెప్పుకున్నాం. ఆ తర్వాత రెండవ నియమం, చెప్పులు లేకుండా వాకింగ్ చేయడం, జాగింగ్ చేయడం నేర్చుకోమని మీకు సలహా ఇచ్చాను. తర్వాత ఈ వీడియోలో మీరు ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే అద్దంలో చూసి మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి అఫర్మేషన్స్ని చెప్పండి. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను రోజు నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటున్నాను. నడవలేని వాళ్ళు ఎలా చెప్పాలంటే, నా కాళ్ళు నాకు చక్కగా సహకరిస్తున్నాయి, నా కాళ్లల్లో ప్రాణశక్తి ప్రవాహం నిరంతరం సవ్యంగా సక్రమంగా కొనసాగుతుంది. ఏ భాగానికి అవసరమైనటువంటి అఫర్మేషన్ ఆ ఆ భాగానికి చెబుతూ, ఆ భాగాలను తాకుతూ, ప్రేమగా స్పృశిస్తూ ఆ అఫర్మేషన్ చెప్పండి. ఎదురుగా అద్దంలో కూర్చుని చెప్పండి. Okay, right. ఇప్పుడు మనలో అవగాహన లేక అనారోగ్యానికి దారితీస్తుంది. ఎందుకు అనారోగ్యం వస్తుందో తెలియదు. ఒకవేళ వస్తే కేవలం ఆహారము, ఔషధాలు, ఈ వ్యాయామంతో మాత్రమే కాకుండా మన మనసును ఆరోగ్యంగా ఉంచుకోవడం ద్వారా, ఆ మనసు ఆరోగ్యంగా ఉండాలంటే మనసులో అనారోగ్యానికి సంబంధించిన ఆలోచనలు కాకుండా ఆరోగ్యానికి సంబంధించిన ఆలోచనలు పెట్టినప్పుడు ఈ auto suggestions, scientific healing affirmations ఇవ్వడం ద్వారా మా మనసు దానికి తగ్గట్టుగా పనిచేస్తుంది. మనసు గనక విన్నదంటే మనసు చెప్పినట్టు మన శరీర భాగాలన్నీ వింటాయి. ఈ అద్భుతమైన అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు చేసే పనులు చేస్తూ ఉండండి, మీరు తినే ఆహారం తింటూ ఉండండి. ఆ క్వాలిటీ ఫుడ్తో పాటు మీరు చేసే ప్రాక్టీస్తో పాటు ఈ ప్రాక్టీస్ కూడా చేయండి. సరైన వివేచనని, మానసిక కార్యాచరణను ప్రేరేపించడానికి ఈ సూచనలు మనం పాటించాలి. నేల మీద ఉన్ని దుప్పటి వేసి, దాని మీద ఉలన్ బెడ్షీట్ వేసి, దాని మీద కూర్చుని కూర్చోలేని వాళ్ళు ఇలా చైర్లో, హ్యాండ్స్ లేని చైర్లో కూర్చుని చక్కటి ఆసనంలో చేతి వేళ్ళను కలిపి ఉషస్సు ముద్రలో ఉంచి వెన్నెముక, మెడ, తల నిటారుగా ఉంచి కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలోకి వెళ్ళి ఈ అఫర్మేషన్స్ చెప్పుకోవాలి. మామూలు స్థితిలో మీరు వినాలనుకున్నప్పుడు ఎప్పుడైనా వీటిని వినొచ్చు. ధ్యాన స్థితిలో వినాలనుకున్నప్పుడు ఉదయం నిద్ర లేచిన వెంటనే, రాత్రి మళ్ళీ పడుకునేటప్పుడు రెండుసార్లు ఇది ప్రాక్టీస్ చేయాలి. హాయిగా ప్రశాంతంగా కూర్చోండి. వెన్నెముక, తల నిటారుగా ఉంచండి. కళ్ళు మూసుకొని మీ దృష్టిని మీ మెదడు, ఈ నుదురు వెనుక భాగంలో ఉన్న మెదడు మీద కేంద్రీకరించి ఈ ఆటో సజెషన్స్ని లోపలికి, మీ మెదడులోకి, మీ మైండ్లోకి తీసుకోండి, మానసిక స్థితిలోకి తీసుకోండి. ప్రాణశక్తిని శక్తితో నింపమని నేను సంకల్పిస్తాను. మనలో ప్రవహిస్తున్నటువంటి ఈ ప్రాణశక్తి ఆ దివ్యమైన శక్తితో, ఆ పరమాత్మ యొక్క శక్తితో నింపమని నేను సంకల్పిస్తాను. మీ మైండ్లో ఈ ప్రాసెస్ జరుగుతున్నట్టుగా భావించండి. దైవ సంకల్పంతో శక్తిని నింపమని నేను సంకల్పిస్తాను. మనలో ప్రవహించేటటువంటి ఈ శక్తిని దైవ సంకల్పంతో నింపమని మనం చెప్తున్నాం. నా నాడులు, కండరాలు అన్నింటి ద్వారా, నా కణజాలాలు, నా కర చరణాదులు మొదలైన వాటన్నిటి ద్వారా, మన కాళ్ళు, చేతులు వీటన్నిటి ద్వారా శక్తివంతమైన స్పందిస్తున్న జ్వాలతో, ఎలక్ట్రిఫైయింగ్ లైట్ ఎలా ఉందంటే మెరుపు మెరిసినప్పుడు ఎలా ఉంటుందో అలా మీలో ప్రవహిస్తూ ఉంది. ఆ మెరుపు మెరిసినప్పుడల్లా మీలో ఉన్న కణాలు, కణజాలమంతా ఈ కాంతితో నిండుతూ ఉంది. ప్రజ్వలిస్తున్న ఆనందమయ శక్తితో ఆ జ్వలిస్తుంది, ప్రజ్వలిస్తున్న ఆ శక్తి ఆనందమయంగా ఉంది. మీరు ఆ ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఆ లైట్ మీ లోపలికి వెళ్తున్నప్పుడు మీ సెల్స్లో ఆ లైట్ ఫ్లో జరుగుతున్నప్పుడు మీ బాడీ వైబ్రేట్ అవుతుంది. ఆ ఎనర్జీ మీకు తెలుస్తుంది.
ప్రజ్వలిస్తున్న ఆనందమయ శక్తితో రక్తంలో, గ్రంథులలో ప్రవహించమని సార్వభౌమాధికార ఆదేశంతో, సుప్రీం కదా ఆయన, ఆయన ఆదేశిస్తున్నారు, నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. మన మైండ్కి మనమే కమాండ్ ఇస్తున్నాం. ఆ పరమాత్మ ఇచ్చినటువంటి శక్తిని మనలో నింపుకుని, మన మాటలలో, మన ఆలోచనలో నింపుకుని ఆ శక్తితో మన మనసుకి, మన మైండ్కి ఆదేశం ఇస్తున్నాం, ఆజ్ఞాపిస్తున్నాం. నా ఆదేశానుసారం ప్రకాశించమని నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. మెదడులో ఉన్న కణాలన్నీ, న్యూరాన్లన్నీ కూడా ఆ వెలుగుని ప్రకాశించమని, అవి కదులుతున్నప్పుడు ఒక వెలుగు వస్తుంది, ఆ వెలుగు శరీరం అంతా ప్రవహించమని మనం ఆదేశిస్తున్నాం. అవి మెదడులో మాత్రమే కాకుండా ఆ స్థితి శరీరమంతా వ్యాపించే విధంగా మన మనసుని కేంద్రీకరిస్తున్నాం. మన మైండ్ని మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్ సెల్స్కి కమాండ్ ఇస్తూ మనకు ఆరోగ్యం అందే విధంగా తయారు చేసుకుంటున్నాం. నా ఆదేశానుసారం ప్రకాశించమని నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను. లాస్ట్ టెన్ సెకండ్స్ ఆ ఎనర్జీని ఫీల్ అవ్వండి. ఆ లైట్ ఎనర్జీని మీ సెల్స్లోని అన్ని సెల్స్లో వెళ్తున్నట్టుగా భావన చేయండి. ఆ ఎనర్జీ మీ సెల్స్ యొక్క డీపర్ లెవెల్కి వెళ్తున్నట్టుగా భావన చేయండి. Relax. Last five seconds. Five, four, three, two, one, zero. నెమ్మదిగా చేతులు విడదీసి కళ్ళ మీద పెట్టుకుని మామూలు స్థితిలోకి రండి. healthy mind set తోటి హెల్దీ లైఫ్ సాధ్యం. మన మైండ్కి చాలా పవర్ ఉంటుంది. ఆ మైండ్ మన బ్రెయిన్లో ఉండేటటువంటి న్యూరాన్స్కి ఇచ్చేటటువంటి కమాండ్ ద్వారా, ఆ న్యూరాన్స్ విడుదల చేసేటటువంటి ఎనర్జీ ద్వారా, అలాగే ఆ కెమికల్స్ ద్వారా, హార్మోన్స్ ద్వారా మన శరీరం అంతా వ్యాపించి ఏ అవయవానికి, ఏ ఆర్గాన్కి ఎనర్జీ కావాలో అందడం సాధ్యం. ఇది అద్భుతమైన ప్రక్రియ. సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ ఇచ్చిన ఇచ్చిన యోగానంద గారికి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. All the very best. ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, హెల్దీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయండి. All the very best. Thank you. Love you.